Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు ఏంటి శిరీష అని అనుకోవచ్చు. ఏదో ఒక షార్ట్ పెట్టి ఒక 2-3 రోజులకి ఏదో ఒక చిన్న చిన్నగా షేర్ చేస్తాను తప్ప మంచిగా ఒక వీడియో అంటూ పోస్ట్ చేయడం కుదరట్లేదు. దాని వెనకాల ఒక రీజన్ ఉంది. ఇంకొక 10 డేస్లో నాకు మ్యూజిక్ ఎగ్జామ్ ఉందనమాట. సో ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి కింద మీద పడి తపస్సు చేస్తున్నాం అనమాట దానికోసం, ఎగ్జామ్ కోసం. ఎందుకంటే థియరీ ప్రాక్టికల్ రెండు ఉంటాయి, 100 100 మార్క్స్కి, 200 మార్క్స్కి. నేను సంగీతం నేర్చుకుంటున్నాను, మీ అందరికీ తెలుసు. ఇద్దరు గురువుల దగ్గర నేర్చుకుంటున్నాను కదా. ఇప్పుడు సర్టిఫికెట్ ఎగ్జామ్కి నేను ప్రిపేర్ అవుతున్నాను. అంటే సర్టిఫికెట్ కోర్సు సంబంధించిన ఎగ్జామ్ రాయడానికి నేను ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఈ మంత్ ఎగ్జామ్ ఉంది నాకు 10 డేస్లోను. సో దానికోసం ప్రిపేర్ అవుతున్నాము. మా బ్యాచ్ అందరం కష్టపడి చదువుతున్నాము. ఎందుకంటే ఈ వయసులో చదివి గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. అందులోనూ సంగీతం అనేది స్పెషల్, అది ఇంట్రెస్ట్తో నేర్చుకుంటాం మనం. చిన్నప్పటి నుంచి పాటలు పాడడం అనేది ఇంట్రెస్ట్ తప్ప 30 ఇయర్స్ వచ్చాక నేర్చుకునే అదృష్టం కలిగిందని అనుకోవాలి. అదొక బ్లెస్డ్గా అనిపిస్తుంది. అంటే ఒక మంచిగా ఒక పాత్రలోకి నేను ప్రయాణించడానికి కారణం శ్రీదేవి మేడం, మా గురువు గారు. దగ్గర ఉన్నప్పుడు అప్పుడు ఆవిడ దగ్గర చాలా సంవత్సరాలు నేర్చుకున్న తర్వాత పెద్ద మేడం దగ్గరికి, సత్య మేడం దగ్గరికి వచ్చాను. అక్కడ ఇంకా కాస్త నన్ను నేను షైన్ చేసుకుంటూ ఎగ్జామ్కి వెళ్ళే అర్హత కొంచెం మేడం వల్ల వచ్చింది నాకు. దానివల్ల నేను ఎగ్జామ్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఏదో దేవుడి దయవల్ల ఎగ్జామ్ బాగా రాసి ఇందులోంచి మంచిగా మార్కులతో బయటపడితే హ్యాపీ. ఇన్నాళ్ళు నేర్చుకున్న దానికి మన చేతిలో ఒక సర్టిఫికెట్ ఉందని ఒక సంతోషం అంతే. ఇదేదో దేనికోసం అని కాదు, కానీ ఇన్నాళ్ళు కష్టపడిన దానికి ఒక నన్ను నేను నిరూపించుకోవడానికి ఒక చిన్న పరీక్ష అనమాట. అంటే చిన్నదంటే పరీక్ష పెద్దదే, బట్ నా ప్రయత్నం అంటున్నాను నేను. దానికోసం ప్రిపేర్ అవుతున్నాను. సో దాంతోపాటు సత్య మేడం దగ్గర నేర్చుకున్న వాళ్ళకు కూడా, ఒకవేళ మ్యూజిక్ ఇంట్రెస్ట్ వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం ఉందనమాట. మీరు కూడా చక్కగా నేర్చుకోవచ్చు. మామూలుగా అనుకుంటాను, ఇప్పుడు ఎందుకు వచ్చిన ఎగ్జామ్స్, ఇంత కష్టపడి చదువుకోవాలా అన్నట్టుగా టెన్షన్ అవుతుంది ఒక పక్కన. ఎందుకంటే గుర్తుండట్లేదు. ఇదివరకట్లో చదువుకున్నప్పుడు రోజులు మా వారంటారు నిన్న మొన్న, ఈ చదివింది ఏదో నువ్వు అప్పుడు చదువుకుంటే ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయేదానివి, ఇప్పుడు ఇంత కష్టపడి చదువుతున్నావు అన్నాను. ఇంచుమించు రోజుకి 8 నుంచి 10 గంటలు కూర్చుని చదువుతున్నట్టే ఉంటున్నాము. అని చదువుతున్నాం మర్చిపోతున్నామేమో అని భయం, మళ్ళీ చదువుతున్నాను మర్చిపోతున్నాను. థీరీ ఎక్కువగా ఉందనమాట. థీరీ ముందు నుంచి మనం అంత టచ్ చేయం. లాస్ట్లో ఏంటంటే థీరీ ఒక్కసారిగా తీసేసరికి చదవాల్సినవి చాలా ఉంటాయి. జీవిత చరిత్రలు, రాగాల గురించి కానీ, లేకపోతే డ్రాయింగ్స్ ఉంటాయి, వీణ అవన్నీ వేయడం కానీ, ఇంకా చాలా. అంటే ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. సో వాటన్నిటి గురించి చదువుతున్నాము, రాస్తున్నాము మళ్ళీ ఎగ్జామ్లో. ఎందుకంటే రైటింగ్ అలవాటు పోయింది, ఇంతంత సేపు రాయడం అది అలవాటు పోయి దాన్ని మళ్ళీ ప్రాక్టీస్ ఇంట్లో రోజు మేడం ఏంటంటే వర్క్ ఇస్తున్నారు. సో ఆ వర్క్ అంతా మేడంకి సబ్మిట్ చేయడము, ఒక రోజుకి ఒకటి పాడడము. పైగా నాకు డైలీ క్లాసెస్ కూడా ఉంటున్నాయి. డైలీ 4 డేస్ క్లాసెస్ ఉంటున్నాయి మేడం దగ్గర. ఎందుకంటే ఇంక ఎగ్జామ్ దగ్గరికి వచ్చేసింది కదా అని చెప్పని మేడం కూడా చాలా కష్టపడి ఈ బ్యాచ్ని మంచిగా రెడీ చేయాలి, వీడు మంచిగా ప్రజెంట్ చేయాలని చెప్పని మాకన్నా ఎక్కువ ఆరాటపడుతున్నారు. అలాగే మా శ్రీదేవి మేడం అంటే ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, మీరు బాగా చదువుతారు, కష్టం టెన్షన్ పడకండి అని చెప్పని వాళ్ళిద్దరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఏదో కొంచెం ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి కొంచెం ధైర్యం వస్తుంది అప్పుడప్పుడు, సరే మనం కూడా చేయగలము అని చెప్పని. బట్ ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది, ఉన్నవి 7 స్వరాలు, సప్తస్వరాలు, సరిగమ పదని, కానీ సంగీతం పుస్తకం మొత్తం కూడా 7 స్వరాల చుట్టూ తిరుగుతుంది. అసలు 7 స్వరాల్లో గుర్తుపెట్టుకోవడం ఎంత కష్టంగా అంటే ఏ రాగంలో ఏ స్వరము అసలు నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే మిగతా ఏ సబ్జెక్టులైనా ఏం చదివినా కూడా వితౌట్ గురువు కూడా మనం నేర్చుకోగలం, ఏదైనా క్లాసెస్ వినో లేకపోతే బుక్స్ రిఫర్ చేసాం. బట్ సంగీతం మాత్రం గురువు లేనిదే అస్సలు, అంటే చాలామంది గురువు కావాలి, బట్ సంగీతాన్ని వింటే వచ్చేసేది కాదు. అది మనం వాటిలో రాగాల గురించి తెలుసుకుని, ఏ రాగంలో ఎలా పాడాలని తెలుసుకుని ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. అది ఉన్నవి 7 స్వరాలు చెప్పాను కదా, 7 స్వరాలను అసలు వందల రచనలు, వందల కీర్తనలు, కృతులు ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఆ రాగంలోకే పాడడం అనేది నేర్చుకునేటప్పుడు ఆ కష్టం చాలా తెలుస్తుంది. బట్ ఇష్టంగా నేర్చుకున్నాం, అది చాలా చెప్పాను కదా ఇంతకు ముందు, మనం ఇష్టపడితేనే సంగీతం నేర్చుకుంటాము, ఏదైనా సరే అంతే. ఇష్టం లేనిదే బలవంతంగా నేర్చుకోవడం అవ్వదు. సో నాకు కూడా సంగీతం ఇష్టం కాబట్టి చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలని కోరిక పెద్ద అయ్యాక తీరింది. బట్ అందునే ఇప్పుడు కొంచెం మంచి మార్కులు రాకపోతే మరి బాగోదు కదా అని చెప్పని, అంటే ఏదో అనుకుంటారని కాదు, బట్ కష్టపడాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఆ పైన ఎలా వస్తాయి పేపర్ని బట్టి ఆ టైంలో నా మైండ్ సెట్, లేకపోతే వచ్చే ఇన్విజిలేటర్ ఎలా ఉంటారు ఏంటంది నా చేతిలో లేదు. బట్ కష్టపడడం మాత్రం నా చేతుల్లో ఉంది. దానికి మాత్రం ఎటువంటి నా వంతు ప్రయత్నం లేకుండా మాత్రం లేను, నా వంతు నేను కష్టపడుతున్నాను. మా సంగీతం బ్యాచ్ ముగ్గురం కూడా అలాగే కష్టపడుతున్నాము. ముగ్గురికి మంచి మార్కులు రావాలి అని చెప్పని, డౌట్స్ ఏమైనా ఉంటే ఎక్కడికక్కడ క్లారిఫై చేసుకుంటూ, బాగా చదువుకుంటూ, డ్రాయింగ్లు వేసుకుంటూ, ఒక పక్క పాడుకుంటూ, గొంతు కూడా నొప్పి వస్తుంది పాడి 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 అనమాట. ఎందుకంటే ఎక్కడొకటి పోతుంది, భయపడి మర్చిపోతాం కొంత, అలా ఏదో ఒక టెన్షన్లో ఉంటూ ఉంటాం కదా, వాటన్నిటిని ఓవర్కమ్ చేసి ఎగ్జామ్లో మంచిగా ప్రజెంట్ చేయాలని చెప్పని మా బ్యాచ్ ముగ్గురం కూడా మా మేడంలు ఇద్దరికీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను మంచిగా విష్ చేయండి దాని గురించి. అందుకని వీడియోస్ ఎక్కువగా పెట్టలేకపోతున్నాను. సో మెయిన్ ఏంటంటే ఇప్పుడు నేను సత్య మేడం దగ్గర కూడా నేర్చుకున్నాను చెప్పాను కదా, ఎగ్జామ్కి సంబంధించింది. మేడం ఏంటంటే చాలా బాగా నేర్పుతారు, ఇంక నో డౌట్ అందులోను. నేను ఏదైనా ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యి మంచిగా చేస్తున్నాను అంటే సత్య మేడము. బట్ నా బేసిక్స్ అంతా మాత్రం సంగీతంలో నాకు అడుగులు వేయించింది మాత్రం శ్రీదేవి మేడమే. ఇద్దరు మ్యూజిక్ నేర్పుతారు, మీకు ఆల్రెడీ చాలాసార్లు నెంబర్లు షేర్ చేశాను. ఇప్పుడు సత్య మేడం ఏంటంటే ఒక 2 స్లాట్స్ ఖాళీ అయ్యాయట. సో వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేర్పుతాను, ఒకసారి చెప్పి చూడు. నీలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నీ సబ్స్క్రైబర్స్, తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, సో జాయిన్ అయితే మంచిగా వాళ్ళు కూడా సంగీతం నేర్చుకోవచ్చు. అంటే ఒక మంచి పాత్రలో ఉంటాం మనం. ఇప్పుడు మిగతా మనం ఎన్నో వాటికి టైం స్పెండ్, అంటే వయసుతో సంబంధం లేదు, ఏదో ఒక టైంలో ఏదో ఒక అనవసరంగా టైం వేస్ట్ చేసుకునే బదులు ఒక్కొక్కసారి ఒక మంచి వేలో ఏదో ఒకటి, నేను సంగీతమే కాదు, నేనున్నాను సంగీతం కాబట్టి దాని గురించి నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. బట్ ఏదో ఒక యాక్టివిటీ మనకుంటే అది మనం చాలా రిఫ్రెష్ చేస్తుంది, ఒక పాజిటివ్ వేలో ఉంటాం మనం, ఒక మంచి థాట్లో ఉంటుంది. ఏదైనా సరే మనం ఒకటి నేర్చుకుంటున్నాం, అది కూడా మంచిది నేర్చుకుంటున్నామని ఒక హ్యాపీ అవుతాం ఖచ్చితంగాను. సో ఈ అవకాశం మీరు ఎవరైనా కూడా ఉపయోగించుకోవచ్చు. మ్యూజిక్ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న light music కానీ, మామూలుగా Carnatic music కానీ ఏదైనా సరే నేర్చుకోవాలంటే మాత్రం సత్య మేడం నెంబర్ ఇస్తాను. ఇప్పుడైతే మేము ఎగ్జామ్కి వెళ్తున్నాం అని చెప్పాను కదా, ఆ మేడము మీకు ఎగ్జామ్ కట్టే ఇంట్రెస్ట్ ఉంటే కూడా జాయిన్ అవ్వచ్చు. లేదు నార్మల్గానే నేను నేర్చుకుంటూ ఉంటాను సంగీతం ఎన్నాళ్ళు వస్తే అన్నాళ్ళు అనుకున్నా కూడా చక్కగా జాయిన్ అవ్వచ్చు. అమెరికా వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా అమెరికాలో యూస్ అంటే వేరే కంట్రీస్లో ఉన్నా కూడా మీరు హ్యాపీగా మీ టైమింగ్స్ ప్రకారం తెలుసుకుని మేడం అవైలబిలిటీని చూసుకుని మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. నేను డిస్క్రిప్షన్లో మేడం నెంబర్ అది ఇస్తాను, ఒకసారి చూడండి. నాది అంటే మేడం చెప్పడంలో మాత్రం 100% ఫుల్ డెడికేషన్గా ఉంటారు ఇప్పుడును. ఇంకా మేమే స్కిప్ కొట్టేస్తూ ఉంటాం అప్పుడప్పుడు క్లాసులు, అంటే ఒక్కొక్కసారి బోర్గా అనిపిస్తుంది కదా అందుకని. లేకపోతే అసలు మేడం మాత్రం స్ట్రిక్ట్గా ఉంటారు. ఆ స్ట్రిక్ట్నెస్ అవసరం మనకి. ఏదో ఇది ఊరికే కాలక్షేపాన్ని నేర్చుకున్నట్టుగాని కాదు, ఒకవేళ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా నేర్చుకోవాలని చెప్పి, అంటే భయంగాని కాదు, ఇంట్రెస్ట్గా చక్కగా నేర్చుకుంటే మాత్రం ఒక మంచి పాత్ర మనం ఉంటామని మాత్రం చెప్పగలం. మంచిగా ఒక పాట పాడుకోగలుగుతాం దేవుడి దగ్గర ఎక్కడైనాను, ఒక మంచిగా ఒక సబ్జెక్ట్ నేర్చుకుంటాము, ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. అందుకని ఒకసారి మీ అందరు కూడా షేర్ చేద్దాము. పైగా నేను వీడియో పెట్టలేకపోతున్నాను కాబట్టి దానికి రీజన్ కూడా ఒకసారి చెప్తానని చెప్పని, ఇంకొక 2-3 రోజులు అంటే కొన్ని రోజుల వరకు ఏదో నాకు తోచింది ఏమైనా ఉంటే ఒక్కొక్కటి షేర్ చేస్తాను తప్ప ఎగ్జామ్స్ అయిన వరకు మాత్రం వీడియో అయితే మేబీ పెట్టలేకపోవచ్చు. అటు ఇటుగా ఏదైనా చూస్తాను. ఈ లోపల ఎగ్జామ్ మంచిగా ప్రిపేర్ అవుతున్నా. రాత్రిళ్ళు నైట్ అవుట్లు కూడా చేసేసి చదివేస్తున్నాం. అంటే నైట్ అవుట్లు అని కాదు, 12 1 గంట దాకా అయితే చదివేస్తున్నాము. ఎప్పుడు చూస్తే అప్పుడు బుక్కే ఇలా సరిగమప తీసారు పాడేసుకుంటూ ఉండే, నిద్రలో కూడా పాడేసుకుని తాళం వేసేసుకున్నాం. ఆ స్టేజ్లో ఉన్నాం ఇప్పుడు మేము. అంటే ఇదంతా మర్చిపోతామని భయంతో. సో ఫైనల్గా ఎగ్జామ్ వచ్చే రోజున హార్ట్ బీట్ ఇలా పెరుగుతుందన్నమాట, ఎలా చెప్తాము ఎలా రాస్తాము అని చెప్పని. బట్ ప్రాక్టీస్ అయితే జరుగుతుంది ఖచ్చితంగా బాగా. నేను చూడాలా పైన అంతాను ఎలా జరుగుతుంది అనేది. మీకు ఎవరికైనా మేడం దగ్గర సంగీతం నేర్చుకుని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి మేడంని, మంచిగా చెప్తారు. మీరు దాని తగ్గట్టుగా డీటెయిల్స్ అన్నీ కనుక్కుని మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంది, light music లేకపోతే Carnatic music ఏ టైపు నేర్చుకోవాలంది అన్నది మీరు సెలెక్ట్ చేసుకుని దాని తగ్గట్టుగా నేర్చుకోవచ్చు. సో ఇది ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలి అని అనుకుని చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పెట్టలేకపోతే అక్క మీకు ఏమైందని పాపం అడుగుతారు కొంతమంది రెగ్యులర్గా పెట్టకపోతేను, అందుకని. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుస్తాను. అంతవరకు బాయ్.